Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు కువైట్లో తెలుసుకోవచ్చు అనమాట.
అలాగే ఈరోజు వచ్చిందను 24 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 32 దినార్ల 930 పీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 30 దినార్ల 200 పీల్స్ అయితే ఉంది. 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 28 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 800 పీల్స్ అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, బంగారం కువైట్లో కూడా భారీగా తగ్గింది. కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.